కూడా రావాలి సార్, అదే కన్స్ట్రక్షన్స్ వాళ్ళు.
నేను సంవత్సరం నుంచి ఫైల్ వెతికితే అది
కౌన్సిల్ ఈ ప్రతిపాదనలే తిరస్కరించాలి.
5 సంవత్సరాల నుంచి ఎందుకు కౌన్సిల్లో పెట్టలేదు? లేకపోతే కౌన్సిల్లో పెట్టకుండా ఇచ్చేసి రైట్ ఉందంటారు, ఎందుకు ఇవ్వలేదు? సంబంధిత అధికారుల దగ్గర నుంచి వసూలు చేసుకోమని చెప్తే
5 నుంచి ఎందుకు పక్కన పెట్టారు?
అప్పుడైతే కౌన్సిల్ తీర్మానం అక్కర్లేదు సార్. అప్పుడైతే వీళ్ళు వెంటనే పే చేసి ఉంటే కౌన్సిల్ తీర్మానం అక్కర్లేదు.
మా కౌన్సిలర్కి ల్యాప్టాప్ మాత్రం కొంచెం ఇవ్వట్లేదు. ఎన్నిసార్లు అడిగినా.
అప్పుడు ఏమైనా అంత ఉందో లేదో మరి కూడా తెలియదు కదా. అది కూడా.
పడతాయి. ఎందుకు మనందరం వ్యవస్థ ఎందుకు ఇప్పుడు మనకి? ఇప్పుడు ఏమైనా పైన వసూలు చేయమంటే సచివాలయం వసూలు చేయాలి, పనులు వాళ్ళు వసూలు చేయాలి, మీ చేతిలో కాళ్ళు కూడా అలాగే నొక్కాలి మనకి. ఇప్పుడు డిపార్ట్మెంట్ ఎలా తయారంటే సచివాలయాలు వచ్చిన తర్వాత మీ పని చేయండి మీరు మానేశారు. మానేసి ప్రతి దానికి సచివాలయం. ఇప్పుడు మరి సచివాలయం అంటే మీ అందరికీ ఇక్కడ వాళ్ళే ఆంధ్ర పని చేసుకుంటాం, మీరు అందరూ వెళ్ళిపోండి ఇక్కడ నుంచి. సచివాలయం సిబ్బంది చేస్తారు మా సార్లు. ఇప్పుడు మామూలుగా మీరు 20 లక్షలు వసూలు చేశారు, 18 లక్షలు రావాల్సి ఉంది అంటే దగ్గర 40 లక్షల రూపాయలని మీరు వదిలేశారు ప్రజల మీద. అది రెన్యువల్ అడిగితే ఎమ్మెల్యేలు అడుగుతున్నాడు, ఎమ్మెల్యేలు పెట్టమని మనం పెట్టాం అంటే మీ ఉద్యోగం మీరు చేస్తాను చేయడానికి కూడా మేము చెప్పాలా? అంటే మీరు డబ్బులు వసూలు చేసుకుంటారు మామూలు కింద దీని మీద ఎంక్వైరీ పెట్టండి, ఎంక్వైరీ తీర్మానం రాయండి, మా ఆర్ఐ గారి మీద రాసి తీర్మానం పెట్టి ఎంక్వైరీ పెట్టండి, బిజినెస్ పెట్టండి, మొత్తం అంతా కూడా ఎంక్వైరీ చేద్దాం, ఎందుకు ఆగిపోయిందో, ఇది ఎవరు వసూలు చేసుకోవాలో ఎవరు కట్టుకోవాలో కూడా తీర్మానం వచ్చినటువంటి బిజినెస్ ఎంక్వైరీ తెలుస్తారు. దాన్ని 3 నెలల నుంచి మీరు పెట్టనందువల్ల, వసూలు చేయనందువల్ల ఆ బాధ్యత మీ అధికారులు. మీరు చాలా బాగా వ్యక్తం చేశారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పేరు తీసేసి విదేశీ విద్యకి వేరే పేరు పెట్టుకుంటే చాలా ఆవేదన వ్యక్తం చేశారు మీరు, చాలా ఆవేదన వ్యక్తం చేశారు.
అలా సార్ సార్ దాని డీటెయిల్స్ చెప్పండి, ఆ డీటెయిల్స్ చెప్పండి సార్. మీరు మాట్లాడుతున్నారు సార్, నా డీటెయిల్స్ చెప్పండి సార్.
అదే మీరు చాలా ఆవేదన వ్యక్తం చేశారు.
అలాగే సార్, బాబాసాహెబ్ అంబేద్కర్ కోసం జీవో పేరు తీశారు, మీ డీటెయిల్స్ ఇవ్వండి సార్.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి తీసేసి విదేశీ విద్య పేరు తీసేస్తే చాలా పర్ఫెక్ట్ అయ్యారు.
మీరు ఏదో ఆరోపించేస్తారు కాదు, దాని డీటెయిల్స్ గురించి చెప్పండి సార్.
కానీ మన నెల ఏం చెప్పాను, మా నెల నెల 2 నెలలు చూస్తా అన్నాం.
వాస్తవం కాదు సార్, మీరు అలా చెప్పడం వాస్తవం కాదు.
మీరు అడిగారు ఎలా చూద్దాం వచ్చిన నెల ఒకసారి వినండి, ఒకసారి వినండి.
మీరు సార్ 18 నెలలు అయింది, ఒక నెల 2 నెలలు కాదు తీర్మానం అయ్యి.
మీరు మొన్న అడిగారు 2 నెలలు అన్నాం, డిసెంబర్ దాకా చూస్తాం, డిసెంబర్ మొదలెడతాం.
ఒకటి ఎస్సీల పట్ల ఎంత నిర్లక్ష్యం ఉంది ఎలా సార్?
మళ్ళీ నిర్లక్ష్యం అంటారు, మళ్ళీ నిర్లక్ష్యం అంటున్నాను, మళ్ళీ నిర్లక్ష్యం లేదు.
అలాగే మరి డిసెంబర్ సార్, వర్క్ ఆర్డర్ అయిపోయిన తర్వాత నిర్లక్ష్యం పెట్టారా?
మీరు నచ్చితే చేయించుకోండి, డిసెంబర్లో అక్కడ మానేయండి.
వర్క్ ఆర్డర్ అయిపోయిన తర్వాత
మీరు అక్కడ మానేయండి, మేము చేయించుకుంటాం డిసెంబర్ నెలలో.
మాకు అక్కర్లేదు, నేను అడిగితే నేను అడిగింది చేయమని.
మేము డిసెంబర్ నెలలో మేము చేయించుకుంటాం. డిసెంబర్ నెలలో మేము చేయించుకుంటాం.
ఎవరైనా నేను చేయమని అడుగుతుంటే మళ్ళీ మీరు
మీకు అక్కడ మానేయండి, మేము చేయించుకుంటాం
లెవెన్.
వాయిదాలు పెడతారు ఎంతవరకు సార్?
డిసెంబర్లో. డిసెంబర్ నెలలో మేము చేయించుకుంటాం.
అది పనికి
డ్రైనేజ్ ఏమో 3 నెలలు కూడా అవ్వలేదు, వరుస చేసుకొస్తున్నారు. దాన్ని రాజకీయం అంట. మరి ఏటో అర్థం ఉందో ఈ మధ్య స్టేట్మెంట్ అమ్మ ఒకసారి వినండి, ఈ మధ్య స్టేట్మెంట్ చూస్తున్నాం.
మేడం గారు, మేడం గారు, వర్కులు చేసి కంప్లీట్ అయ్యి నేను చూపించగలను.
ఆ స్టేట్మెంట్
మేడం గారు, వర్కులు అన్ని కంప్లీట్ ఉన్న రోడ్లు డ్రైన్లు అన్ని కంప్లీట్ నేను చూపించగలను. మా వార్డుకు వచ్చి ఎందుకు ఇంత నిర్లక్ష్యం అంటున్నాను. కారణం ద్వారా చేయడన్నారా? చేయడం అంటే ఏంటి?
మళ్ళీ మళ్ళీ చేయనంటారంటారు, మళ్ళీ చేయనంటారంటారేంటి, మళ్ళీ చేయనంటారేంటి?
ఆయన సమయం ఏంటి లేట్ ఏంటి? మరి ఎందుకు లేట్ అయిందండి?
ఏం చెప్తాం మేము? డిసెంబర్ నెల చేసి తీరుతాం, డిసెంబర్ నెల చేసి తీరుతాం. కమ్యూనిటీ హాల్ 38 లక్షలు, మిగిలిన సంగతి మాట్లాడుకోండి డిపార్ట్మెంట్ తోటి.
అలాగే మేడం, క్రిస్టియన్స్ కమ్యూనిటీ హాల్ కూడా అది ఓపెనింగ్ అయింది, కానీ వాటి అవసరం ఇంకా ప్రజలు కూడా అది ఉపయోగం కూడా రాలేదండి. క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్
మరి దాని కమిటీ ఎవరో ఉంటారు కదా.
దాని కమిటీ ఏమో తెలియదు కానీ దాని పనులు పూర్తి కంప్లీట్ అవ్వలేదు.
పనులు ఇంకేం పూర్తి మొన్న అయినాయి.
ప్రహారీ గోడ ఒకటి కట్టారండి మేడం గారు.
ఇంకేం కట్టాలి?
దానికి వెనకాల షెడ్ కట్టాలి మేడం గారు. గ్రావెల్ ఫిల్లింగ్ వేయాలి, సొట్టు వేయాలి.
ఇవన్నీ
మీరు చాలా బాగా వ్యక్తం చేశారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పేరు తీసేసి విదేశీ విద్యకి ఏదో పేరు పెట్టుకుంటే చాలా ఆవేదన వ్యక్తం చేశారు మీరు, చాలా ఆవేదన వ్యక్తం చేశారు.
అలా సార్ సార్ దాని డీటెయిల్స్ చెప్పండి, ఆ డీటెయిల్స్ చెప్పండి సార్. మీరు మాట్లాడతారు కదా సార్, డీటెయిల్స్ చెప్పండి సార్.
అదే మీరు చాలా ఆవేదన వ్యక్తం చేశారు.
అలాగే సార్, బాబాసాహెబ్ అంబేద్కర్ కోసం జీవో పేరు తీసేస్తారు, మీ డీటెయిల్స్ ఇవ్వండి సార్.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి తీసేసి విదేశీ విద్య పేరు తీసేస్తే చాలా బాధ పెట్టారు.
మీరు ఏదో ఆరోపించేస్తారు కాదు, దాని డీటెయిల్స్ చెప్పండి సార్.
ఏమంటే మన నెల ఏం చెప్పాను?
వాస్తవం కాదు సార్, మీరు అలా చెప్పడం వాస్తవం కాదు.
మొన్న నెల 2 నెలలు చూస్తా అన్నాం. మీరు అడిగారు ఎలా చూద్దాం వచ్చిన నెల ఒకసారి వినండి, ఒకసారి వినండి.
మీరు సార్ 18 నెలలు అయింది, ఒక నెల 2 నెలలు కాదు తీర్మానం అయ్యి.
మీరు మొన్న అడిగారు 2 నెలలు అన్నాం. డిసెంబర్ దాకా చూస్తాం, డిసెంబర్ మొదలెడతాం.
ఓన్లీ ఎస్సీ పక్క ఎంత నిర్లక్ష్యం సార్?
మళ్ళీ ఎలక్షన్ ఉంటారా?
అలాగే మరి డిసెంబర్ సార్ వర్క్ ఆర్డర్ అయిన తర్వాత నిర్లక్ష్యం పెట్టారా?
మళ్ళీ ఎలక్షన్ అంటున్నారా? మళ్ళీ ఎలక్షన్ లేదు. మీరు నచ్చితే చేయించుకోండి డిసెంబర్, అక్కడ మానేయండి.
వర్క్ ఆర్డర్ అయిపోయిన తర్వాత
మీరు అక్కడ మానేయండి, మేము చేయించుకుంటాం డిసెంబర్ నెలలో.
మాకు అక్కర్లేదు. నేను అడిగితే చేయమని, నేను అడిగింది చేయమని.
మేము డిసెంబర్ నెలలో మేము చేయించుకుంటాం. డిసెంబర్ నెలలో మేము చేయించుకుంటాం.
ఎవరైనా నేను చేయమని అడుగుతుంటే మళ్ళీ మీరు
మీకు అక్కడ మానేయండి, మేము చేయించుకుంటాం
లెవెన్.
వాయిదాలు పెడతారు ఎంతవరకు సార్?
డిసెంబర్లో. డిసెంబర్ నెలలో మేము చేయించుకుంటాం.
అది పనికి
డ్రైనేజ్ ఏమో 3 నెలలు కూడా అవ్వలేదు, వరుస చేసుకొస్తున్నారు. దాన్ని రాజకీయం అంట. మరి ఏటో అర్థం ఉందో ఈ మధ్య స్టేట్మెంట్ అమ్మ ఒకసారి వినండి, ఈ మధ్య స్టేట్మెంట్ చూస్తున్నాం.
మేడం గారు, మేడం గారు, వర్కులు చేసి కంప్లీట్ అయ్యి నేను చూపించగలను.
ఆ స్టేట్మెంట్
మేడం గారు, వర్కులు అన్ని కంప్లీట్ ఉన్న రోడ్లు డ్రైన్లు అన్ని కంప్లీట్ నేను చూపించగలను. మా వార్డుకు వచ్చి ఎందుకు ఇంత నిర్లక్ష్యం అంటున్నాను. కారణం ద్వారా చేయడన్నారా? చేయడం అంటే ఏంటి?
మళ్ళీ మళ్ళీ చేయనంటారంటారు, మళ్ళీ చేయనంటారు.
ఆయన సమయం ఏంటి లేట్ ఏంటి?
అంటారేంటి? మళ్ళీ చేయనంటారేంటి?
మరి ఎందుకు లేట్ అయిందండి?
ఏం చెప్తాం? మేము డిసెంబర్ నెల చేసి తీరుతాం, డిసెంబర్ నెల చేసి తీరుతాం. కమ్యూనిటీ హాల్ 38 లక్షలు మిగిలిన మాట్లాడుకోండి డిపార్ట్మెంట్ తోటి.
అలాగే మేడం, క్రిస్టియన్స్ కమ్యూనిటీ హాల్ కూడా అది ఓపెనింగ్ అయింది కానీ వాటి అవసరం ఇంకా ప్రజలు కూడా అది ఉపయోగం రాలేదండి. క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్
మరి దాని కమిటీ ఎవరో ఉంటారు కదా.
దాని కమిటీ ఏమో తెలియదు కానీ దాని పనులు పూర్తి కంప్లీట్ అవ్వలేదు.
పనులు ఇంకేం పూర్తి మొన్న అయినయే
ప్రహారీ గోడ ఒకటి కట్టారండి మేడం గారు.
ఇంకేం కట్టాలి?
దానికి వెనకాల శెట్టి కట్టారు.